తాంబూలాలు తీసుకొని శారద, గగన్, పూరి ముగ్గురు నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆగరా, నువ్వు ఇంట్లో అడుగు పెడితే చంపేస్తాను అనే విధంగా శరత్చంద్ర అనగానే భూమి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే, చూసావా అమ్మాయి, పాపం ఇప్పుడు ఇంట్లో అడుగు పెడితే చస్తారని తెలిసి కూడా వచ్చేశారు అనే విధంగా అంటూ ఉండగా, ఏంట్రా ఏం చూస్తున్నావు, ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపో, ఈ ఇంట్లో అడుగు పెట్టాలని చూస్తే మాత్రం చచ్చి శవమైతావు అని కోపంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే, అమ్మాయి చూసావు కదా, పాపం వాళ్ళ వినాశనానికే వచ్చారేమో, అవును పిన్ని పుచ్చకాయలు పేలినట్టు పేలుతాయి అనే విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. ఇక వెంటనే గగన్ని కాల్చబోతూ ఉండగా శారద అద్దుగా నిలబడుతుంది. ఏంటి నువ్వు నిలబడితే నేను గన్ని షూట్ చేయటం ఆపేస్తానని అనుకుంటున్నావా? ఖచ్చితంగా ఆపను, కాల్చి తీరుతాను అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి పిన్ని అలా అడ్డుగా నిలబడింది, ఇక తల్లి కొడుకులు ఒకేసారి పైకి పోతారేమో అని అపూర్వ అంటూ ఉంటే శరత్చంద్ర మాత్రం అడ్డు తప్పుకో, నీ కొడుకును కాల్ చేస్తాను అని విధంగా అంటూ కాల్వబోతూ ఉండగా కృష్ణప్రసాద్ అడ్డుగా వచ్చి నిలబడతాడు. నాన్నేంటి అక్కడికి అంత సడన్గా అలా ఎలా వెళ్ళాడు అని అనుకుంటూ చెర్రీ షాకింగ్గా చూస్తూ ఉంటే, ఇదేంటమ్మాయి ఇలా జరుగుతుంది, ఒకరికొకరు అడ్డుగా నిలబడుతున్నారేంటి, పోనీ పిన్ని పీడ విరగడైపోతుంది అని అపూర్వ అంటూ ఉంటే కృష్ణప్రసాద్, నువ్వు ఇన్నాళ్ళు ఈ ఇంట్లోనే ఉన్నావు, మమ్మల్ని కాదనుకొని నువ్వు ఆ కుటుంబానికి అండగా నిలబడితే వదిలేస్తానని అనుకుంటున్నావా? వదిలే ప్రసక్తే లేదు, చంపేస్తాను, అడ్డు తప్పుకుంటావా లేదంటే బుల్లెట్ నీ తలలో కూడా దిగుతుందా, నీ ఇష్టం అని విధంగా శరత్చంద్ర చెప్పగానే కృష్ణప్రసాద్ కదలకుండా అలాగే ఉండగానే ఇక వెంటనే రివాల్వర్ని ఆన్ చేసి పేల్చబోతూ ఉన్న సమయంలో మీరా అడ్డుగా వచ్చి నిలబడగానే క్షమించన్నయ్య అనే విధంగా అంటూ చాలా బాధగా దీనంగా నిలబడగానే, ఏంటమ్మా ఏంటి, శోభ చనిపోయినప్పుడు ఇరవై ఏళ్ల క్రితం నేను అతన్ని ప్రేమించాను అన్నయ్య అని అంటే ఏమీ ఆలోచించకుండా మళ్ళీ ఈ ఇంట్లో శవం చూడటం ఇష్టం లేక నేను ఒప్పుకున్నాను, పెళ్లి చేశాను. కానీ ఇప్పుడు నువ్వు ఈ అన్నయ్య కాదనుకొని ఆయనకు అండగా నిలబడతావా? ఇక నేనే కాదనుకున్నప్పుడు ఇక నువ్వు కూడా కాదన్నట్టే. అడ్డు తప్పుకుంటారా లేదంటే నలుగురిని పుచ్చకాయ పేల్చినట్టు పేల్చాలా అని ఈ విధంగా అంటూ ఉంటే మీరా మాత్రం అడ్డు తప్పుకోకుండా అలాగే నిలబడి ఉంటుంది.
ఏంటమ్మాయి ఇలా జరిగిందేంటి? పోనీ పిన్ని, ఇక ఈ ఇంట్లో నేను చిటిక వేసినంత ఈజీగా నా పనులన్నీ త్వర త్వరగా అయిపోతాయి, అందరూ ఒకేసారి కట్ట కట్టుకొని పోతాయి అని అపూర్వ అంటూ ఉంటే, అయినా ఏంటమ్మాయి అలా ఇలా జరుగుతుంది? సినిమాలలో విలన్లు మాత్రమే చనిపోతారు కదా, మరి ఈ సీన్లో ఏంటి? హీరోలు, హీరో వాళ్ళ తల్లి క్యారెక్టర్లో వాళ్ళు చనిపోవడం ఏంటి? నువ్వు ఆపుతావా పిన్ని అని కోపంగా అపూర్వ అంటూ ఉంటే ఇక వెంటనే రివాల్వర్ని ఆన్ చేస్తాడు. వద్దు మావయ్య, వద్దు మావయ్య అని చెర్రీ అంటూ ఉంటే కూడా వెంటనే రివాల్వర్ని ఆన్ చేసి షూట్ చేయబోతూ ఉంటే, ప్రేమిస్తేనే చంపుతారా? మరి ప్రేమిస్తే చంపుతారా? భూమి మా వాడిని ప్రేమిస్తుంది, అందుకే మేము తాంబూలం తీసుకొని ఇక్కడి వరకు వచ్చాము అని విధంగా చెప్పగానే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక చెర్రీ మాత్రం చాలా కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏంటి భూమి ప్రేమిస్తుందా అనే విధంగా అనుకుంటూ భూమి వైపు చూస్తూ ఉంటే ఇక భూమి ఏం చెప్పాలో అర్థం కాక కంగారుగా చూస్తూ ఉంటుంది. అంతకంటే ముందు ఇక్కడ ఏంటంటే మీ కూతురు నక్షత్ర కూడా మా వాడిని ప్రేమిస్తుంది అనే విధంగా చెప్పగానే శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. కావాలంటే మీ కూతుర్ని పిలిచి అడగండి, ముందు మమ్మల్ని కాదు షూట్ చేయాల్సింది, మీ కూతుర్ని ముందు షూట్ చేయండి అని విధంగా చెప్పగానే ఏంటమ్మాయి ఇలా జరిగింది అని అను అని గోరింటాకు అంటూ ఉంటే అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక డోర్ లాక్ చేసి నక్షత్రాను బంధిస్తుంది అపూర్వ. ఇక వెంటనే అపూర్వ చాలా కంగారు పడిపోతూ, బావా వీళ్ళంతా నాటకం చేస్తున్నారు బావా, వీళ్ళ మాటలు నువ్వు పట్టించుకోకు బావా. ఏంటమ్మాయి ఇలా జరిగిందేంటి? కొంప తీసి నక్షత్ర పోతుందా ఏంటి? పిన్ని అలా మాట్లాడకండి, నేనుండగా అలా జరగనివ్వను అని కోపంగా అపూర్వ అంటూ ఉంటుంది. బావా బావా వీళ్ళు కావాలని చేస్తున్నారు బావా, వీళ్ళని ముందు చంపేసే బావా, వీళ్ళు బ్రతకడానికి వీల్లేదు. చంపాలని అనుకుంటే మేము చూస్తూ ఊరుకుంటామా అపూర్వ? అయినా నేను మీతో మాట్లాడడానికి కాదు నేను వచ్చింది, ఈ ఇంట్లో గొడవలు ఎందుకని అనుకుంటున్నాను. నేను ఇక్కడికి భూమి కోసం వచ్చాను, భూమిని తీసుకెళ్ళడానికి మాత్రమే వచ్చాను, భూమితోనే నేను మాట్లాడాలని అనుకుంటున్నాను అని ఈ విధంగా గగన్ అనగానే ఇక భూమి అలానే చూస్తూ ఉంటుంది. నేను భూమిని ఈ ఇంటి నుండి తీసుకెళ్ళిపోతాను, భూమి నాకు మాత్రమే సొంతం. ఎందుకో తెలుసా? నన్ను బండరాయిగా ఉన్న నన్ను నాకంటూ ఒక మనసు ఉంటుంది అని తెలిసేలా చేసింది. ఎందుకంటే ఒక రక్త సంబంధమే ఒకటే అని గొప్ప అని అనుకునే నన్ను ఆర్థిక సంబంధాలు కూడా ముఖ్యమే అన్నట్టు ఆ బంధాలకు కూడా విలువ ఉంటుందని తెలిసేలా చేసింది. ఇంకా చెప్పాలంటే ఇక ఆ రోజు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఒక భార్య ఎలా ఉంటుందో, అమ్మని ఎలా చూసుకోవాలో అప్పుడు చెప్పినప్పుడే భూమియే నాకు భార్యగా రావాలని అనుకున్నాను. ఇక నా ప్రాణాలు పోకూడదని తన ప్రాణాన్ని అడ్డుగా పెట్టి నన్ను బ్రతికించింది. ఇక అప్పుడు మైండ్గా ఫిక్స్ అయిపోయాను, భూమియే నాది అని, నా భాగస్వామి అని నేను అనుకున్నాను. నా కోసం చాలా చేసింది. భూమిని ఎలాగైనా బ్రతికించుకోవటానికి మొదటిసారి నేను గుడికి వెళ్ళి చేతులెత్తి భగవంతుడికి మొక్కాను, నా భూమి బ్రతకాలి అని. నా భూమి బ్రతికింది. దేవుడి మీద నమ్మకాన్ని కలిగించింది కూడా నా భూమినే. రే, నీకోసం కాదురా, నేను జైలు పాలు అవ్వకుండా ఉండాలనే నిన్ను కాపాడింది. లేదు, నువ్వలా అనుకుంటున్నావు, కానీ భూమి నా కోసం, నన్ను కాపాడటం కోసమే అలా చేసింది అని అంటూ ఉంటే ఇక చెర్రీ మాత్రం చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇలా జరుగుతుంది అనే విధంగా మనసులో అపూర్వ అనుకుంటూ చాలా కంగారుగా చూస్తూ ఉంటుంది. అయినా ఇదేం చెప్తుంది, ఇది ఇప్పుడు ఏమీ చెప్పలేదు, అవును అని చెప్పలేదు, కాదు అని చెప్పలేదు, చెప్పవే నీ మనసులో ఉన్న మాట ఇకనైనా చెప్పు అని అపూర్వ అంటూ ఉంటే, అమ్మా నువ్వు చెప్పమ్మా, వాడిని నువ్వు ప్రేమిస్తున్నావా చెప్పమ్మా, నువ్వు నా పరువు కోసమే కదా నువ్వు వాడిని కాపాడావు, ఆ విషయం వాడికి తెలియాలి, నువ్వు చెప్పమ్మా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే భూమి ఏం చెప్పాలో అర్థం కాక బాధపడుతూ ఉంటే, శరత్ చంద్ర అయినా తన మనసులో ఏముందో తెలుసుకోవడానికి కాదు నేను వచ్చింది, నేను నా భూమికి ఇచ్చి తీసుకెళ్ళడానికి వచ్చాను అని ఏంటో వెంటనే నక్లెస్ని తీయగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆ నక్లెస్ని తీసుకొని భూమి దగ్గరకు వస్తూ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ తనకు కాబోయే కోడలి కోసం ఈ నక్లెస్ చేయించింది, బండరాయిగా ఉన్న నన్ను మ నాకు కూడా ఒక మనసుంది అని నా భూమియే చెప్పింది, అందుకే నాకు భార్యగా భూమికి మాత్రమే అర్హత ఉంది, అందుకే ఇదొక రకంగా అందరూ నక్లెస్గా భావిస్తారు, కానీ నా దృష్టిలో మాత్రం ఇది ఒక తాళిబొట్టు అనే విధంగా అంటూ వెంటనే భూమి మెడలో నక్లెస్ని వెయ్యబోతూ ఉంటే ఇక శరత్చంద్ర అడ్డుగా వచ్చి నిలబడతాడు. రేయ్, నువ్వు తన మెడలో నక్లెస్ వేయడమేంటి? అయినా ఏంటమ్మా నీ మనసులో వీడున్నాడో లేదో ఎప్పటికైనా చెప్పమ్మా, చెప్పమ్మా, నా పరువు కోసం నువ్వు కాపాడావా, లేదంటే వాడిని నువ్వు నిజంగా ప్రేమించి కాపాడుకున్నావా? నీ మనసులో ఏముందో ఇప్పటికైనా చెప్పు, చెప్తేనే కదమ్మా తెలుస్తుంది అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ మాత్రం చెప్పు భూమి, గగనే ఉన్నాడని చెప్పు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, చెప్పవే ఇకనైనా చెప్పు, వాడే నీ మనసులో ఉన్నాడని అని అంటూ ఉంటే ఇక భూమి ఎలాంటి సమాధానం చెప్పకుండా మౌనంగా నిలబడి చూస్తూ ఉంటుంది. ఏం చూస్తున్నావమ్మా, నీ మనసులో ఏముందో చెప్పమ్మా అని గట్టిగా శరత్చంద్ర అడుగుతాడు. మరి ఏముంది అనేది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను.